ఉపాధ్యాయునిలపై ఓ ఉపాధ్యాయుడు దాడి చేసిన ఘటన వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలో చోటు చేసుకుంది. ఉపాధ్యాయుడి వింత ప్రవర్తనపై ప్రశ్నించిన తమను అసభ్య పదజాలంతో దూషించడమే కాకుండా కాలితో తన్నినట్లు ఉపాధ్యాయునిలు వేంపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉపాధ్యాయుడు గురునాథ్ రెడ్డిపై పోలీసులతో పాటు విద్యాశాఖ అధికారులు విచారణ చేపట్టారు. వేంపల్లి పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో పీజీటీగా పనిచేస్తున్న గురునాథ్ రెడ్డి శుక్రవారం ఉదయం కారులో పాఠశాలకు వచ్చే క్రమంలో గట్టిగా హారన్ కొడుతూ వచ్చాడు. ఆ క్రమంలోనే సునీత అనే ఉపాధ్యాయురాలి పైకి కారును ఎక్కించే ప్రయత్నం కూడా చేశాడు. దీనిపై ప్రశ్నించిన సునీతతో పాటు ఆమెకు మద్దతుగా మాట్లాడేందుకు వచ్చిన మరో ఇద్దరు ఉపాధ్యాయురాలపై గురునాథ్ రెడ్డి నోటికొచ్చినట్లు తిట్టడమే కాకుండా వారిని కాలితో తన్నేందుకు ప్రయత్నించాడు. దీంతో అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఈ పంచాయతీ వేంపల్లి పోలీస్ స్టేషన్ కు చేరడంతో గురునాథ్ రెడ్డిపై బాధిత ఉపాధ్యాయునులు ఫిర్యాదు చేశారు. గురునాథ్ రెడ్డిపై విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఓకేనా? మహిళా దినోత్సవం ముందు.
గత సంవత్సర కాలం నుంచి గురునాథ్ రెడ్డి అనే పీజీటీ టీచరు మహిళా ఉపాధ్యాయులను పరుష పదజాలముతో బెదిరిస్తున్నాడు. కొట్టడానికి కూడా మీదికి వస్తాడు. దీని గురించి మేము విద్యా సంస్థకు DO sir గారికి అందరము మా పాఠశాల మహిళా ఉపాధ్యాయులం అందరము కంప్లైంట్ ఇచ్చినాము. దాని మీద ఒక ఎంక్వైరీ కూడా జరిగింది. ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఆయన మీద చర్యలు తీసుకునే క్రమంలో జాప్యం చేసినారు. ఈరోజు నేను స్కూలుకు వస్తూ ఉంటే పాఠశాల గేటు వద్ద అతను నా వెనకాల కారులో వస్తున్నాడు. నేను ఐరిస్ తీసుకొని ఇంకా ఏంది నా వెనకాల ఏదో సౌండ్ వస్తుంది అని అట్లా వెనక్కి తిరిగి చూస్తే నన్ను తోయడానికి వచ్చే ప్రయత్నంలో దగ్గరగా వచ్చినాడు. నేను పక్కకు సర్దుకున్నాను. ఇదే విషయమై హెచ్ఎం దగ్గర ఏం సార్ హారన్ కొట్టాలి కదా, ఇట్లా దగ్గరికి వచ్చినప్పుడు మాకు ఏదైనా తగులితే నేను అడిగితే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నేను కొట్టను అని అన్నప్పుడు నాకు సపోర్టుగా కొందరు ఉపాధ్యాయులు రావడం జరిగింది. వచ్చినప్పుడు వాళ్ళను కూడా కాలుతో తన్నడము, వేలు విడచడము, ఇట్లా మెడ పట్టుకొని తోయడము, మీరు బయటికి రండి మీ కథ తేల్చుకుంటామని అసభ్య పదజాలాలు వాడుతూ తిట్టినాడు.
అవన్నీ
మీకు వాళ్ళ గతంలో ఏమైనా జరిగింది?
గతంలో
గతంలో పాఠశాలలో ఏమీ జరగలేదు సార్. క్లాసులు తీసుకోలేదు అనే పిల్లలు సంఘర్షణలు ఏమీ జరగలేదు అసలు. అది విద్యార్థులు ఆయన మీద ఇచ్చిన కంప్లైంటే కానీ ఆయనకు మేము అసలు ఆయనతో మాట్లాడము ఎక్కువ.
సబ్జెక్ట్ మీ సబ్జెక్ట్, మీరు ఏ సబ్జెక్ట్?
Sunitha PS teacher. నాకు.
గ్రాండ్ టెస్ట్లు జరుగుతూ ఉన్నాయి. హిందీ ఎగ్జామ్ రోజు అతన్ని ఇన్విజిలేషన్ డ్యూటీకి వేసినారు. డ్యూటీలో ఉన్నాడు. ఇన్స్టాలో రీల్స్ చూపిస్తూ మా వాళ్ళు హిందీ ఎగ్జామ్ రాస్తా అంటే ఇన్స్టాలో రీల్స్ చూపిస్తా, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు ఇన్స్టాలో చేస్తాంది, ఒక సీరియల్లో నటిస్తాంది, ఈమెకు లైక్ చేయండి అని పిల్లలకి అందరికీ చెప్తా ఉన్నాడు. వేరే మేడం వేరే పాపలేసి, సార్ మేము ఎగ్జామ్ రాస్తున్నాం డిస్టర్బ్ చేయొద్దంటే నోరు మూసుకొని కూర్చోండి, అయినా పెద్ద చదువు వచ్చిందని తిన్న మాట్లాడుతున్నావని ఫిజిక్స్ లో క్వశ్చన్స్ వేస్తున్నాడు ఆ పిల్లని. ఆ పిల్ల ఇంకా సైలెంట్ గా నేను చెప్పలేను సార్ అని కూర్చునింది. హిందీ ఎగ్జామ్ రాస్తానని రోజుసేపు ఉన్నాక నేను చూసి గొమ్మగా వచ్చేసినాను. కొద్దిసేపు ఉండిన తర్వాత 3 వరకు ఉండి ఆడే కూర్చొని నిద్రపోయి నిద్రపోయి లేచి 3 గంటలకు పోయి స్టాఫ్ రూమ్ లో పడుకొని నిద్రపోతున్నాడు. క్లాస్ లో ఎవ్వరు లేరు, ఇన్విజిలేషన్ డ్యూటీ ఎవరు చేయలే. పిల్లలు వచ్చి నాకు చెప్పినారు. నేను పోయి హెచ్ఎంని అడిగిన, హెచ్ఎం మేడము, మేడం అతను డ్యూటీ చేయకుండా పడుకొని ఉన్నాడు మేడం అంటే హెచ్ఎం చెప్పింది, నిన్నేం గిన్నీస్ బుక్ ఎక్కించారులే, ఇవి పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్ కాదులే, దీనికి ఇన్విజిలేషన్ డ్యూటీ కూడానా, అయినా మీరు మర్యాదగా ఉండరా, మీకు మీ పద్ధతులు తెలియదా మీకు అని ఆమె మమ్మల్ని తిట్టింది. మేమే అక్కడికి పోయి సైలెంట్ గా అతను మళ్ళా డ్యూటీకి పోయి ఉన్నాడు. అది జరిగిపోయింది. అక్కడ జరిగిపోయిన తర్వాత మరుసటి రోజు వచ్చి ఈమె ఈ సునీత మేడం జరిగిన ఇన్సిడెంట్ లో ఏం సార్ అట్లా మాట్లాడతారు అని దానికి ఆలంజముండా నువ్వు కలిసి నా మీద కక్ష కట్టినారు, నా మీద పడి సస్తా ఉండారు, తీరుస్తారా అని చెప్పినాడు. సునీత మేడం ని ఎందుకు సార్ అట్లా మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడొద్దండి అనేందుకు నువ్వు అవి రెండు ఎక్కువ అయిపోయినాయి, మిమ్మల్ని ఇద్దరిని అంచుతారా అని పిలిస్తే, ఇది మీ భార్యనైతే ఎవడన్నా పిలిస్తే నువ్వు ఇట్లా మాట్లాడతావా అంటే చెప్పుతో కొడతా అన్నాడు. నేను కూడా చెప్పు తీసిన, నేను కూడా కొడతా చెప్పుతో, మర్యాదగా పద్ధతిగా మాట్లాడు అంటే నువ్వు నా మీదకి చెప్పు తీస్తావా అని చెప్పి వచ్చి కాలుతో తన్నినాడు, చెస్ట్ మీద తన్ని. నేను ఇట్లా అడ్డపడతా అంటే చెయ్యికి ఇంచేసినాడు. అంతలోపు ఇంకో మేడం వస్తే ఆమె గొంతు పట్టుకున్నాడు, ఇంకో మేడం వస్తే ఆమెను పిడిగుద్దులు గుద్దినాడు.
ఏమైనా గాయాలైనా మేడం?
చెయ్యి కొంచెం వేలు కొంచెం ఇరిగింది. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కి వచ్చిన మహిళా దినోత్సవం ముందు రోజు, కానీ ఇప్పటి వరకు ఇక్కడికి రాను కూడా రాలే ఆమె. వాళ్ళకి సపోర్టింగ్ గా పీజీటీలను అందరికీ వాళ్ళందరూ డబ్బులు ఇచ్చినారంట ఆమెకు, వాళ్ళకే సపోర్ట్ చేస్తుందంట, మేము డబ్బులు ఇవ్వలేదంట, మాకు సపోర్ట్ అసలు చేయదంట, మేము
డబ్బులు
ఓకేమ్మా, మీరు ఎన్ని చెప్తారు.
బిర్యానీలు పెట్టలేదంట. ఇవన్నీ చూస్తా కూడా హెచ్ఎం అతనికి సపోర్ట్ ఇస్తా, మీరు మంచి చీరలు కట్టుకుని అతన్ని రెచ్చగొడుతున్నారు, మీదే తప్పు అని మమ్మల్ని రివర్స్ లో తిట్టింది.
అతను
సార్, వేంపల్లె గర్ల్స్ హై స్కూల్లో నేను తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను సార్. గతంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి. కాకపోతే దాని మీద DO ఆఫీస్లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఈ పీజీటీలు వచ్చినప్పటి దగ్గర నుంచి మాకు ఇవే సమస్యలు వస్తున్నాయి సార్. దాని మీద ఇష్యూ కంప్లైంట్ ఇచ్చినాం కాబట్టి మేము సైలెంట్గా ఉన్నాము. మొన్న ఈ రోజు పొద్దున్నే మేడం ఏం చేసింది, స్కూల్కి వస్తా ఉంటే దారిలో హారన్ కొట్టకుండా కారు లోపలికి తీసుకుని వస్తున్నాడంట. ఎందుకు హారన్ కొట్టారు సార్, తగులుతే అని అంటే నేను కొట్టను, ఏం చేసుకుంటారో చేసుకో అన్నారంటే. ఈ విషయం అయితే మేము లోపల ఉన్నాం, తర్వాత తెలిసింది. మేము వచ్చేసరికి కాలుతో తన్నడం చూసాం. ఎట్లా తంతారు సార్ ఒక లేడీస్ టీచర్ నేనంటే ఆయన ఏం సమాధానం కూడా చెప్పడం లేదు. అక్కడే హెచ్ఎం ఉంది, ఆమె పూజ చేసుకుంటుంది, ఇన్ఛార్జ్ ప్రేయర్ జరిపిస్తున్నాడు. వీళ్ళిద్దరూ అతనికి సపోర్ట్ ఇవ్వకపోతే కొట్టేటప్పుడు మహిళా టీచర్ కనీసం దగ్గరికన్నా రావాలి కదా సార్. ఆయన ఏమో చెరుకూరి శ్రీనివాస్ అక్కడే కూర్చొని ఉన్నాడు, ప్రేయర్ చేసుకుంటున్నాడు, నాకు సంబంధం లేదు. ఒక హెచ్ఎం ఒక ఇన్ఛార్జ్ అక్కడే ఉన్నప్పుడు ఒక మహిళా టీచర్ను కొడతా ఉంటే ఆమె లోపల ఉంది, ఈయన ప్రేయర్ చేస్తే ఎట్లా ఇన్ఛార్జ్ అక్కడ ఉంటాడు? టీచర్ను కొట్టేటప్పుడు ఇన్ఛార్జ్ రావచ్చి కాపాడాలి కదా సార్, అది బాధ్యత కదా. వాళ్ళేమో పీజీటీలు సార్, ఇంతకుముందు వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి ఇచ్చి విసిగి బేజారిపోయినాం మేము. వాళ్ళు రెండే పీరియడ్లు తీసుకుంటారు, కూర్చుంటారు, వాళ్ళందరూ ఒక మాట మీద ఉన్నారు. మేము ఏం చేసినా మీరు ఏం చేసుకోలేరు అనేటువంటి ధోరణిలో వాళ్ళు ఉన్నారు సార్. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఇంకెన్ని ఎదురవుతాయో మాకు తెలియదు. కాబట్టి ఈ సమస్య ఇంత దూరం తీసుకురావద్దు అని మేము ఏదో పోనీలే అన్నట్టు పోలీస్ స్టేషన్కి ఇంతవరకు రాలేదు సార్ మేము. ఇదే హెచ్ఎం ఇంతకు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చారు సార్, వాళ్ళే గొడవలు పడి పీజీటీ వాళ్ళు కొట్టుకుని. కానీ అప్పుడు కూడా మాకు ఏం ఎందుకు ఇట్లాంటి సమస్యలు, మహిళలు చాలా దూరం నుంచి కంప్లైంట్ రావాలి సార్ స్కూల్ కి. కొంతమంది అంటారంటే పీజీటీలు మా మీద కంప్లైంట్ చేస్తారో, మీరు 2.5 సంవత్సరం ఇక్కడ ఎట్లా ఉద్యోగం చేస్తారో చూస్తాము, మాకు అంతమంది బామర్దులు ఉంటారు, మీరు ఎట్లా వస్తారో చూస్తామంటే మేము ఎట్లా మహిళలు ఇంత దూరం మేము స్కూల్కి రావాలి? మేము దాదాపుగా 60-70 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వస్తున్నాం. వచ్చేటప్పుడు మీరు ఎట్లా ఉద్యోగం చేస్తారో, మీరు ఏం చేస్తారు, మీరు ఎట్లా వస్తారో చూస్తాను, మాకు మేము లోకల్ అది ఇది అని మాట్లాడుతున్నారంట. మేము ఎట్లా వాళ్ళు మీరు డైరెక్ట్ గా మీరు అన్నారంటే డైరెక్ట్ అనలేదు సార్, పక్కన వాళ్ళతో అందరితో అంటున్నారంట. మేము ఎట్లా, మేము ఇట్లా భద్రత లేనటువంటి స్కూల్లో మేము ఎట్లా ఉండాలా, మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆ మేడం తనినారు, ముందు మేడం నేమో ఇంత ఇష్యూ జరిగినప్పుడు చైర్ తన్నారు, ఆ ఇష్యూ వచ్చినప్పుడు మేము DO ఆఫీస్కి వెళ్ళాం, దాని మీద ఇంకా ఏం తేలలేదు. ఈ లోపే మళ్ళీ ఇంకో కామెంట్ తన్నినారు. ఇట్లా రోజు ఇదే పరిస్థితి, ఒకరం తన్నించుకుంటా ఒకరం కొట్టించుకుంటా ఇదే పరిస్థితి అయిపోతుంది మాకు. దీని మీద తగిన విచారణ జరిపి న్యాయం చేయండి అని కోరుకుంటున్నాం, అంతకు తప్ప ఇంకేం లేదు సార్.
కప్పలు వచ్చి కనుగొంట్లు పెట్టినాయి. నాకేం తెలియదు, నేను వ్యాన్ దిగినాను, ప్రేయర్లో నిలబడినా. అంతలో కూడా లోపలనే కొట్లాడుకుంటున్నారు. ఏమ్మా ఏందిమ్మా ఇది అనేసరికి లంచం కూడా మాకు సపోర్ట్ రాదు అని నన్ను కూడా పిలిచి, ఏ అన్నం పుణ్యం ఎరగని ఆమెకు నాకేం తెలుసు అవదు. అంతలోకి పూజ చేసుకొని సంగమేశ్వర సార్ వచ్చినాడు. ఏమ్మా అని ఆయమంలో జరిగిందంటే చూడు సార్ ఇప్పుడే పూజ చేసుకుంటాడా అని, ఇంకా ప్రేయర్ లేదు ప్రేయర్ లేదు అని వాళ్ళు పోని పోని అని చెప్పిరి. గురునాథ్ రెడ్డికి ఎవరైనా సపోర్ట్ చేస్తాం సార్ మనము, చెప్పండి.
ఏమని ఇందరు చెప్పడు. అప్ప డ్యూటీ వేసింటే ఏం సార్ మీరు డ్యూటీకి పోయినారు, కరెక్ట్గా చెయ్యండి. ఒకవేళ కరెక్ట్గా ఒకవేళ మామూలుగా వయసు తగ్గింది యూరినల్కో లెట్రిన్కో పోయింటే అనక డ్యూటీలో పక్కన పాపకు కానీ ఒక టీచర్ని కానీ పెట్టిపో అంటే నేను యూరినల్ పోలే మేడం, పాసు పోలేదు మేడం, నేను మామూలుగా ఛార్జింగ్ పట్టుకోవడానికి పోయినా మేడం.
ఇంకోటి ఇన్స్టాగ్రామ్ లో అతను ఎగ్జామ్ జరుగుతుంటే, హిందీ ఎగ్జామ్ జరుగుతుంటే ఎగ్జామ్ పక్క చూసుకున్నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి పిల్లలు చెప్తానంట, ఇన్స్టాగ్రామ్ లో లైక్ చేయండి
అది నేను చూడలేదు సార్, అది నా కళ్ళతో నేను చూడలేదు, నేను అబద్ధం చెప్పను సార్ నేను.
వాళ్ళ.
అది నేను
అయితే మీరు చూడలేదు మేడం, ఘర్షణ జరిగింది, మీరు చూడలేదు, మీకు తెలియదు.
చూడలే, నాకు ఏ పాపము ఎరగను, నాకేం తెలియదు. వచ్చినాను, వ్యాన్ దిగినాను, ఆడ నిలబడుకున్నా. నిలబడుకుంటానే ఇంకా ఆమె ప్రేయర్ లేదు ప్రేయర్ లేదు అంటే కిస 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 అంటారు వాళ్ళు, గై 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 అని.
మీకన్నా ఫిర్యాదు చేసినా లేదా వచ్చి ఘర్షణ చేసినా ఫిర్యాదు చేయలేదు, మీకు వచ్చి మీకు చేయలేదు.
ఎవరు చేయలేదు సార్ నాకు. ఏందమ్మా ఏందమ్మా అనేసరికి ఈ లంచం ఉండకేంది మనం చెప్పేది? అమ్మా నువ్వు లంచం ఉండ గింజముండ అని తిట్టద్దు నన్ను, నేను ఒక పరమ భక్తురాలను, నువ్వు నోరు పాడు చేసుకోకూడదు, వెనకాల నీకు దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడు, మీరు ఇది పట్టేసి అని నువ్వు మాట్లాడొద్దని సంగమేశ్వర్ సార్ వచ్చి ఏమ్మా నీ ప్రమేయంలో జరిగిందంటే నాకు ఏం తెలియదు సార్, మీరే చూస్తాండ్రే అని చెప్పిన. ఆడికి నేను ధైర్యంగా ఉండాలి. నేను నిష్కల్మషం లేని వ్యక్తిని, నేను ఎవరికి సపోర్ట్.